సుప్రీం మెట్లెక్కిన కేసీఆర్ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు వ్యతిరేకిస్తూ తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులపై ఎస్ఎల్పి సిజే ధర్మాసనం ముందుకు నేడు విచారణ జరుగుతున్నా. ఎందుకు ఇంత పట్టు విడిపోయింది? పోయి ఒకసారి చెప్తే అయిపోతుంది కదా. నేను పోను, దాని ముందు పోను, ఆ కమిటీ ముందుకు పోను. మళ్ళీ అల్కరాజే వింబుల్డన్ మెన్స్ సింగిల్స్ ఛాంపియన్గా స్పెయిన్ యువ కిరీటం, వరుసగా రెండోసారి ఫైనల్కు జోకోవిచ్ ఓటమి. ఓకే, దాన్ని ఆటలు. బీఆర్ఎస్ ఖర్చు 117 కోట్లతో రెండో స్థానంలో బీజేపీ అయిన ఆ పార్టీలకు తప్పని ఓటమి. 98 కోట్లతో Congress third place. Election commission 3 పార్టీల రిపోర్టు, వాస్తవ లెక్కలు ఇంతకన్నా ఎక్కువే. అంటే బీఆర్ఎస్ పార్టీ 175 కోట్లు ఖర్చు పెట్టిందట
అసెంబ్లీ ఎన్నికలలో ఖర్చు పెట్టినాయి అన్నట్టు ఇవన్నీ.
అసెంబ్లీ ఎన్నికల వ్యయంలో గులాబీ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ 98 కోట్లే పెట్టిందట, తక్కువ పెట్టిందటనే, తక్కువ. ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి అట్లా చూపించుకుంటున్నారు.
అంతే
మరి 98 కోట్లు పెట్టి అధికారంలోకి వచ్చిందట. అబ్బా,
అంటే అయితే రావచ్చు. 175 కోట్లు ఎక్కువ పెడతా, డబ్బులతో ఏది కొనలేరు కదా వాస్తవంగా.
కాంగ్రెస్ పార్టీ మల్కాయిర్లా ఈ పట్నం మహేందర్ రెడ్డి దునియా వంచిండే పైసలు, ఈ దునియా వంచిండు.
ఏమైంది, ఓడిపోయా
కానీ ప్రజలు ఎవరికి పోయాలో వాళ్ళకే వేసుకురు.
వాళ్ళకి తెలుస్తుంది.
భువనగిరిలో ఏం తక్కువ వంచిర్రా? చామాల కిరణ్ కుమార్ రెడ్డి పొట్టు పొట్టు వంచిరట పైసలు.
పంచరు
ఇక 98 కోట్లే. వీళ్ళకు ఎట్లయిపోయిందంటే నిజంగా హరీష్ రావు మంచి పొలిటీషియన్, బీఆర్ఎస్లో ఆయన ఒక్కడే గుడ్ లీడర్. బీజేపీలో చేరాలనుకుంటే ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయాలి. అరెస్టులతో హింసించిన బీఆర్ఎస్తో మేం కలవబోం. నిరుద్యోగులతో ప్రభుత్వం చర్చలు జరపాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడినటువంటి మాటలు. అయితే హరీష్ రావు మంచి లీడరే, వస్తే మేము తీసుకుంటాం కానీ రాజీనామా చేసి రావాలి. ఇదొక ఇగో ఇట్లుండాలి,
ఒక స్టంట్, ఇది ఒక స్టంట్. ఇది ఎందుకోసం అంటే
ఇదో స్టంట్. ఇంకోటి ఏంటంటే కొంచెం నీతి కూడా చెప్పిండు బండి సంజయ్ అన్న. ఏం నీతి అంటే నీకు రావాలనిపిస్తే పదవిని పక్కకు పెట్టిరా పార్టీలకు రావాలంటే, మళ్ళీ బై ఎలక్షన్స్ ఉంటాయిగా, అప్పుడు బీజేపీ తరపు నుంచి నువ్వు పోటీ ఆడా.
అవును రా, నువ్వు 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 అవును పోటీ చేయి, నువ్వు నీతిమంతుడివే, నువ్వు నీతిమంతుడివే.
మరి కానీ ఇది ఒక ఉంటుంది రాజ్యాంగంలో, ఇది కూడా మంచి రూపకల్పన అబ్బా, దీన్ని ఫాలో అవ్వాలి.
ఎందుకంటే ఇప్పుడు హరీష్ రావును ఇరికిచ్చినట్టు కొంత, ఎందుకంటే నువ్వు మంచి లీడర్వే, నువ్వు ఇళ్ళకి వస్తే నువ్వు
అంతే అంతే, మంచిగానే ఉంటుంది, నీకు సెట్ అవుతుంది మన పార్టీ. కానీ అది ఆ మురికి ఏదైతుందో అది కడుక్కొని రా,
కానీ ఆయనకు ఆ ఏరియాలో ఉంది, ఆయనకు వ్యాలిట్యూడ్ ఉంది, పట్టు ఉంది, ప్లస్ కొంత స్పందించే క్యారెక్టర్ ఉంది ఆయనకు.
పట్టున్నది. వీళ్ళిద్దరు జత కలిసిరంటే ఆట ఆడియొచ్చు బండి సంజయ్ హరీష్ రావు ఇంకా ఉన్నారు కొంతమంది పేర్లు చెప్పగానే, వీళ్ళు ఒక్కటైర్రు అనుకో ఆట ఆడియొచ్చు,
ఆ మామూలుగా హరీష్ రావు వస్తే కథం మొత్తం కీలు కథం, దుకాణం బంద్, అంతే అట్లనే ఉంటుంది హరీష్ రావు వస్తే.
కథం అంతే.
ఇక మరి ఆ మామకు మరి మామ పంపిస్తాడా ఏమో పంపిస్తాడా,
ఏమో ఏదో ఆట అయితే చేస్తారు వీళ్ళు, ఏదో జరుగుతుంది, ఏదో అయితే చేస్తుర్రు వీళ్ళు, ఉట్టిగా అయితే ఉంటలేరు.
కానీ మొత్తం మీద ఏదో జరుగుతుంది జరుగుతుంది ఏదో జరుగుతుంది.
హరీష్ రావు, కేటీఆర్, అయ్యా కవితకు వస్తుందట మరి తెలిసింది, వస్తుంది.
ఆ బిఎల్ సంతోష్ కూడా కలిసిరట, బిఎల్ సంతోష్ కలిసిరట వీళ్ళు.
ఆయన కలిస్తేనే అవుతాడా, బిఎల్ సంతోషం కలిస్తేనే ఈడ అవుతుంది.
అదే కవితక్క రాబోతుంది ఇక బయటికి, అన్ని కేసులు తీర్చి తుచ్చు తుచ్చు అన్ని ఏముండయి, సరేనా? ఇక ఏమో అవుతుంది. ఇక రేవంత్ అన్నకు మాత్రం ఉన్నది. నేడు ఇంజనీర్ రఘువంతు జస్టిస్ చంద్రఘోష్ ఎదుట హాజరు, పంపౌదులు విద్యుత్ సంబంధిత అంశాలపై వివరణ. రేపు జలశక్తి adviser Vedire Sriram attend. Kaleshwaram design బ్యారేజీల లోపాలపై వీరిద్దరితో మిగలున్న టెక్నికల్ ఎంక్వైరీ, నెలాఖరు తర్వాత ఆర్థిక అంశాలపై ఫోకస్.
ఫోకస్.
ఇదంతుట్టిదే. ఇది గడికోసారి వాన్నోని విన్నోని కూర్చోబెట్టి ఏం చేస్తారంటే ఎంక్వైరీ చేస్తాము, మీకు ఎంత అయింది ఏంది కథ, ఎట్టు గుడక కేసీఆర్ లోపలేయాలి కాళేశ్వరం పేరు మీద.
అదే
వాన్నో నిన్నోని కూర్చోబెట్టి రిపోర్ట్లు తయారు చేసి ఇదంతా ఇప్పుడు లీగల్గా చేయలేం.
ఆయన రఘు చాలా ఫేమస్
ఎట్లా లీగల్గా చేస్తాం? అందరిని ఎంక్వైరీ చేసినాక లీగల్గా చేస్తాం. ఇగో ఇదంతా అదే అవుతుంది.
వీళ్ళు వ్యతిరేకంగా చెప్తారు, కాంగ్రెస్ టీఆర్ఎస్కి వ్యతిరేకంగా చెప్తారు, చెప్తారు.
అవు మరి ఇవన్నీ కావాలిగా, ఇప్పుడు ఎంత కావాలి దీనికి? ఇదంతా రిపోర్ట్ తయారు చేయనీకి ఇదంతా.
రిపోర్ట్ తయారు చేయడానికి ఇట్లా భయపెట్టేయడానికి మళ్ళీ లోపల లోపల మొన్న ఎవరో అంటారు, ఇక తర్వాత చెప్తుంది దాని గురించి.
అంతే. చూసినావా? అవుతుంది అవుతుంది చూసినావా?
ఎందుకంటే అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి మధ్యలో అవి అండర్స్టాండింగ్ జరిగినాయట.
ఏ జర ఇవి తీస్తా అవి తీస్తా అవి ఇవి. మళ్ళీ నేను మోడీకి చెప్పిన అనుకో ఓటుకు నెట్టుకొచ్చి తీపిస్తా.
అండర్స్టాండింగ్ జరిగినాయి.
ఏ మాషామాష కాదు ఇది.
ఇది కాదు, ఇది చదివినా?
అట్లా అయిపోయింది, అది అయిపోయింది. ఒక్కసారి ఆదాబ్ హైదరాబాద్లో పోదాం.